Hi, hello, welcome back to our YouTube channel VKR-JobsDaily. Daily government jobs and IT local private job updates కోసం subscribe to VKR-JobsDaily. Government of ఇండియాకి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయిన సైనిక్ స్కూల్ నుంచి కాంట్రాక్ట్ బేసికల్ అండ్ అలాగే రెగ్యులర్ బేసిస్లో ఉద్యోగ ప్రకటన రావడం జరిగింది. సో ఈ కాంట్రాక్ట్ బేసిక్ అండ్ అలాగే రెగ్యులర్ బేసిక్ యొక్క పోస్టులు ఏంది, ఆ పోస్టుల యొక్క వేకెన్సీని, వాటి క్వాలిఫికేషన్ అండ్ అలాగే age limit, application process, application యొక్క fee and application mode. So ఇవన్నీ ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఎలా డౌట్స్ ఉన్నా కానీ మీరు నన్ను కామెంట్లో కానీ అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరు రిప్లై ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కూడా లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిటీ కావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి సైనిక్ స్కూల్ సంబంధించినటువంటి notification. So regular basic, contract basical పోస్టులు అండ్ అలాగే క్వాలిఫికేషను, పే స్కేల్, వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మనం సో పీజీటీ ఇంగ్లీష్ ఇది రెగ్యులర్ బేసిక్ సంబంధించిన Notification. ఆ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈడి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో సాలరీ వచ్చేసి పే స్కేల్ 8 ప్రకారం 47,600 నుంచి 1,51,100 అనేది సాలరీ అనేది రావడం జరుగుతుంది. అండ్ అలాగే డిఏ అండ్ అదర్ అలవెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది వచ్చేసి అన్రిజర్వ్లో ఉంది ఈ పీజీటీ ఇంగ్లీష్ రెగ్యులర్ బేసిక్ సంబంధించినటువంటి పోస్టు. ఓకే, నెక్స్ట్ పోస్ట్ మనం చూసుకున్నట్లయితే పీజీటీ ఫిజిక్స్, ఇది కూడా రెగ్యులర్ బేసిక్ సంబంధించినటువంటి Notification. క్వాలిఫికేషన్ ఇందులో కూడా బీఈడీ చేయాల్సి ఉంటుంది. పే స్కేల్ కూడా యాజ్ it is PGT ఇంగ్లీష్కి ఎలాగో అలాగే సేమ్ ఈ పీజీటీ ఫిజిక్స్ కూడా సేమ్ అదే సాలరీ అండ్ అలాగే ఇది కూడా యూఆర్ వాళ్ళకే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి పీజీటీ కెమిస్ట్రీ, ఇది రెగ్యులర్ బేసిక్ సంబంధించింది, same as physics BEd, same as it salary and అలాగే ఇది ఎస్సీ కేటగిరీకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ మనం చూసుకున్నట్లయితే రెగ్యులర్ పీజీటీ బయాలజీ, ఇది కూడా రెగ్యులర్ బేస్ సంబంధించినటువంటి పోస్టు, సేమ్ యాజ్ it 47,600 నుంచి 1,51,100 సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే పే 7 సిపిసి ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. Okay, next PGT maths regular basic pay scale వచ్చేసి 47,600 నుంచి సేమ్ 1,51,100 7th CPC ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఓబీసీ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఈ Notification కి, సారీ పోస్ట్కి. నెక్స్ట్ పీజీటీలో కంప్యూటర్ సైన్స్, ఇది కూడా రెగ్యులర్ బేస్. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి కాంట్రాక్ట్ బేస్ సంబంధించినటువంటి పోస్ట్, ఇది ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బీపీఎడ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. శాలరీ వచ్చేసి 40,000 ఫిక్స్ అమౌంట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే అన్రిజర్వ్ వాళ్ళకి క్వాలిఫై ఉంది. నెక్స్ట్ ఇంకో కాంట్రాక్ట్లో బేసిక్ సంబంధించినటువంటి పోస్ట్ వచ్చేసి LDC lower division clerk, minimum so intermediate qualification ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అండ్ అలాగే కంప్యూటర్ సంబంధించిన కొంత నాలెడ్జ్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ ఎల్డీసీ పోస్ట్కి 28,000 ఫిక్స్ అమౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్ వాళ్ళకి ఓపెన్ ఉంది ఈ పోస్టు. సో ఈ పోస్టులన్నీ రెగ్యులర్ బేస్ అండ్ అలాగే కాంట్రాక్చువల్ బేసిస్లో Notification ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది. సో ఆఫ్లైన్లో మనం చేయాల్సిన పోస్టుకు అడ్రస్ వచ్చేసి నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూసి క్లియర్గా రైట్ చేసి కంపల్సరీగా అప్లై చేయాల్సి ఉంటుంది eligible candidates. So official website వచ్చేసి www.sainikschoolislampur.in. Okay, exam అనేది 3 ఫేజ్లో ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ ఉంటుంది అండ్ అలాగే స్కిల్ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసి ఫైనల్గా మీకు పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో లాస్ట్ డేట్ మనము ఈ Notification చూసుకున్నట్లయితే 2 May 2025 last date. So ఇది వచ్చేసి ఈ Notification యొక్క డీటెయిల్స్. సో మీకు ఈ Notification టైంలో ఆఫ్లైన్ ఉంటుంది కాబట్టి సో ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్లో కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి ఎలా చేయాలో కంపల్సరీగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క నిరుద్యోగులకి మన VKR-JobsDaily అనేది ప్రతి ఒక్కరికి హెల్ప్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి సో ఇలాంటి government jobs and IT local private job daily updates కోసం subscribe to VKR-JobsDaily. Thanks for watching.